సిరిసిల్ల ఎమ్మెల్యే గారు శ్రీయుతులు కల్వకుంట్ల తారక రామారావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you. నేను రెండు గంటలు రెండు గంటలు ఆలస్యంగా వచ్చిన, వద్దు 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 రెండు గంటలు ఆలస్యంగా వచ్చిన. మరి నిజానికి నేనేమనుకున్నా అంటే ఏమో పిడిగడి మంది పిల్లలు ఉంటారేమో, దాని దాన్ని కండువాలు కప్పి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే బయట మన మహిళా నాయకురాళ్ళు, కార్పొరేటర్లు, మహిళా నాయకురాళ్ళు వచ్చి వాళ్ళు శుభాకాంక్షలు చెప్తుంటే లోపల నుంచి కేకలు అరుపులు వినబడుతుంటే ఏమైందయా అని నేను అనుకున్నా. ఇక్కడికి లోపలికి వస్తే అర్థమైంది, నల్లగొండోళ్ళు సూర్యాపేటలో మొత్తం తెలంగాణ భవన్ని హైజాక్ చేసి హైజాక్ చేసి మొత్తం ఈరోజు కేరింతలతోని మీ నినాదాలతోని అదరగొడుతున్నందుకు ఇంత ఆలస్యమైనా కూడా ఎంత ఓపిక. అచ్చా, మిర్యాల మిర్యాల కూడా ఓకే రైట్, మిర్యాల కూడా సౌత్ సౌత్ ఆగు తమ్ముడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రీయ విద్యార్థి సేనా పరిషత్ని బీఆర్ఎస్విలో విలీనం చేస్తూ సోదరుడు రాష్ట్ర అధ్యక్షుడు బంటు సందీప్ గారు, చామకూరి మహేందర్ గారు నల్లగొండ జిల్లా అధ్యక్షుడు, లావూరి వాసు గారు సూర్యాపేట పట్టణాధ్యక్షుడు, బాదే అంజి గారు కోదాడ పట్టణాధ్యక్షుడు, చెడపంగు ఉదయ్ కుమార్ గారు హుజూర్ నగర్ పట్టణాధ్యక్షుడు, ఇస్లావత్ సోమాని గారు తుంగతుర్తి పట్టణాధ్యక్షుడు, అనంత్ సాయి దీపక్ గారు సూర్యాపేట జిల్లా కార్యదర్శి, ధారావత్ తరుణ్ గారు, కొండేటి శ్యామ్ గారు, పులి నితిన్ గారు, ఎర్నాదుల మధు గారు, సందనబోయిన సునీత గారు, కోళ్ళ శివ, రాచూరి ఋషి, జడ అభినవ్, ఇంకా మల్లేష్, దూబని మల్లేష్, బాలకొండ గోపిచంద్, ములుగురి సునీల్, వడ్డే నరేష్, షేక్ రెహమాన్, నల్లా పృథ్వీ, పుల్లెంల లవ్ కుమార్, చిట్టెంపల్లి ప్రణీత్ కుమార్, సుమన్, రెడపంగు మదార్, చెడి చెడిపోయిందా ఏంది ఇది? కాదు కాదు, చెడిపోలే చెడిపోలే సిద్ధార్థ బూడ్ చెడపంగు సిద్ధార్థ్, తర్వాత బూడిద హరీష్, ఖమ్మం లోకేష్, రమావత్ సుమన్, కె సంతోష్ కుమార్ వారితో పాటు విచ్చేసిన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, అవతల కాంగ్రెస్ వాళ్ళకు నల్లమల పిల్లి ఉంటే మనకు నల్లగొండ పులి ఉంది. మరి నల్లమల పిల్లి అన్న, నల్లమల పిల్లి, పులి కాదు అదే. ఎందుకంటే ఆ నల్లమల పిల్లికి నల్లమల ఎక్కడుందో కూడా తెలియదు, అది ప్రాబ్లం. పెద్దలు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు మన బాల్కొండ శాసనసభ్యులు అన్న ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు సోదరులు తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గ్యాదరి కిషోర్ కుమార్ గారు, సూర్యాపేట జిల్లా BRS Party అధ్యక్షులు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు కవి గాయకులు అన్న దేశపతి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మరి మన పార్టీ కష్టాలలో ఉండి ఓటమిలో ఉంటే ఇంకా తొమ్మిది సంవత్సరాల తన పోలీస్ ఉద్యోగాన్ని, పోలీస్ సర్వీస్ను కూడా వదులుకొని ప్రజాసేవ చేస్తున్న గౌరవనీయులైన పెద్దలు అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, జరలేష్ కనవాడు, గౌరవనీయులైన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు తమ్ముడు బాల్కా సుమన్ గారు, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మాజీ అధ్యక్షుడు, గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నగారు కోరుకంటి చందర్ గారు, మా తమ్ముడు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు, స్వామి గారు, విద్యాసాగర్ గారు, ఇంకా వేదిక పైన మరొక స్వామి గారు మా రాకేష్ రెడ్డి గారు, పల్లె రవి గారు, బానోత్ రవి గారు, వెంకటనారాయణ గౌడ్ గారు, తుంగ బాలు గారు, ఇంకా పేరు పేరున వెనకాల ఉన్న మా తమ్ముడు పల్లా ప్రవీణ్ రెడ్డి గారు, పేరు పేరున అందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న పత్రికా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారం. ఆలస్యంగా రావడానికి రెండు కారణాలు. ఒకటి, మేము కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గానికి పోయినాం. మేము అందరం కలిసి, నేను, ప్రవీణ్ అన్న, మా ప్రశాంత్ అన్న, దేశపతి సీనన్న. పద్నాలుగు ఏప్రిల్ నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి నాడు మన ఒక దళిత నాయకుడు, అక్కడ మాజీ మండల పార్ట్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు ముదాం సాయిలు అనే ఒక సోదరుణ్ణి దారుణంగా అవమానించి ఆ రోజు అక్కడ ఫ్లెక్సీలు కట్టి అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా చేస్తుంటే ఓర్వలేని కాంగ్రెస్ నాయకులు ఆ రోజు పోలీసులతో ఆయన బట్టలు ఇప్పించి అంబేద్కర్ విగ్రహం ముంగట్నే బరబర గుంజుకపోయి అవమానం చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడైతే సాయిలు గారికి అవమానం చేసినారో అక్కడే మేమందరం పోయి వారికి సన్మానం చేసి మొత్తం ఆ లింగంపేట పట్టణం మొత్తం నియోజకవర్గం అందరి ముందు ఆయన గౌరవాన్ని పెంచే విధంగా అక్కడే సన్మానం చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ గూండాలకు, ముఖ్యంగా పోలీసులకు కూడా ఒక గట్టి మాట చెప్పడమే కాకుండా ఆయన ఇంటికి పోయి భోజనం చేసి తిరిగి ప్రయాణం అయినాం. వస్తూ ఉంటే విపరీతమైన వర్షం ఆడికెళ్ళి దాకా విపరీతమైన ట్రాఫిక్, దానివల్లనే ఆలస్యమైంది. మీకు కలిగిన ఇబ్బందికి అసౌకర్యానికి మన్నించాలని కోరుతా ఉన్నా. రాష్ట్రంలోని పరిస్థితులు, తాజా రాజకీయాలు ఇవన్నీ నాకంటే బాగా మీకే తెలుసు. ఎందుకంటే విద్యార్థులుగా ప్రతినిత్యం క్రియాశీలంగా పది మందితోని మాట్లాడే సోదరులుగా మీకు అన్ని విషయాల పట్ల కూడా సంపూర్ణమైన అవగాహన ఉంది. సరే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో విద్యార్థుల పాత్ర, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం విద్యార్థులు కదం దొక్కిన పద్ధతి, ఈ చరిత్ర ఉన్నంత కాలం ఎన్నడూ కూడా ఎవరు కూడా మర్చిపోరు విద్యార్థి అమరవీరుల త్యాగాలనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అది ఉస్మానియా అయితేనేమి, మహాత్మా గాంధీ అయితేనేమి, కాకతీయ అయితేనేమి, ప్రతి యూనివర్సిటీ ఆనాడు ఒక కథనరంగంగా మారి, యుద్ధభూమిగా మారి ఆనాడు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించి చివరికి తెలంగాణ ఇవ్వక తప్పని పరిస్థితి తెచ్చి ఆనాడు విద్యార్థులు నిర్వహించిన పాత్ర మీ అందరికి కూడా బహుశా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నదని నేను అనుకుంటా ఉన్నా. తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో మరి పెద్దలు కేసీఆర్ గారిని, మన పార్టీని ప్రజలు అధికారం ఇచ్చి ఎవరైతే తెలంగాణ తెచ్చిండ్రో, ఎవరైతే తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టినరో మీ చేతిలోనైతేనే తెలంగాణ భద్రంగా ఉంటుందని చెప్పి మరి మన నాయకుడు కేసీఆర్ గారికి అప్పచెప్పడం జరిగింది. కేసీఆర్కి అప్పచెప్పిన తర్వాత పదేళ్లలో ఏం జరిగింది అని ఒక్కసారి వెనకకు తిరిగి చూసుకుంటే, ఎక్కడి నుంచి తెలంగాణ ఎక్కడికి వచ్చింది అని చూసుకుంటే ఏ రంగమన్నా మీరు తీసుకోవచ్చు, అన్ని రంగాలలో కూడా ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా ఒక ద్వీపస్తంభం లాగా తెలంగాణ నిల్చున్న మాట వాస్తవం అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. విద్యారంగమే తీసుకుంటే ఉదాహరణకి తెలంగాణ రాకముందు మీ నల్లగొండ జిల్లాలో, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా లేదు. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటి కాదు, పూర్వ నల్లగొండ జిల్లాలో మూడు మెడికల్ కాలేజీలు, మూడు నర్సింగ్ కాలేజీలు వచ్చిన విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. కొంతమంది మూర్ఖులు మాట్లాడతారు, ఏమైంది నల్లగొండకు, ఏమేం జరిగింది నల్లగొండకు అని కొంతమంది మాట్లాడతారు. ఒక్క విద్యారంగంలోనే కాదు, చెప్పాలంటే ప్రతి రంగంలో నల్లగొండ అభివృద్ధి బాటలో దూసుకొని పోయింది. ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా రైతు బిడ్డలే నేను అనుకుంటా ఉన్నా, వ్యవసాయదారుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే నేను అనుకుంటా ఉన్నా. మీకు తెలుసా, రెండు వేల పద్నాలుగులో భారతదేశంలో తెలంగాణ ఏర్పడ్డ నాడు మనం మొత్తం భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఆనాడుంటే అందులో వరి ధాన్యం ఉత్పత్తిలో బియ్యం పండించుట్ల మన ర్యాంకు పన్నెండవ ర్యాంకు భారతదేశంలో. కానీ రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి వచ్చే వరకు ఒక కాళేశ్వరం కట్టి, మిషన్ కాకతీయతో చెరువులు బాగా చేసి, రైతు బంధుతో రైతు ఖాతాల్లో డబ్బులేసి, ఇంకోవైపు రుణమాఫీ చేసి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో పన్నెండవ ర్యాంకులో ఉన్న తెలంగాణ పంజాబ్ను, హర్యానాను వెనుకకు నెట్టేసి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నాటికే నంబర్ వన్ రాష్ట్రంగా భారతదేశంలో, మొత్తం దేశంలో వరి పండించ వరి పండించడంలో నంబర్ వన్ స్థానానికి ఎదిగింది. కానీ మీకు తెలవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ భారతదేశంలో నెంబర్ వన్ అయింది వరి ధాన్యం ఉత్పత్తిలో. కానీ తెలంగాణలోని జిల్లాలలో నంబర్ వన్ జిల్లాగా నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా ఉన్నది అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదేదో మాటలతోనో డైలాగులతోనో మనం సీటీలు కొడితేనో అయిపోలే.
కేసీఆర్ గారి నాయకత్వంలో సూర్యాపేట కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, కోదాడ కావచ్చు, టెయిలెండ్ గోదావరి జలాలు అందుకునే విషయంలో చివరి ప్రాంతాలుగా, టెయిలెండ్ ప్రాంతాలుగా ఉన్న ప్రాంతాలకు కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతాలు మొత్తానికి కూడా నీళ్ళు వచ్చినాయి. పైన ఉన్న డోర్నకల్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, పాలకుర్తి కావచ్చు, వాళ్ళకు కూడా నీళ్లు వచ్చినాయంటే దానికి కారణం కాళేశ్వరం అనే మాట మీ అందరికీ తెలుసు. అందుకే ప్రజలు ఆనాడు లక్షలాదిగా కాళేశ్వరానికి జనహారతి అనే కార్యక్రమం పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు తీసుకుంటే, సోదరుడు కిషోర్ గారు ఇంకా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఆనాడు అద్భుతంగా లక్షలాది మంది రైతులు కాళేశ్వరానికి జనహారతి పడుతూ కాళేశ్వరం వల్ల మా పొలాలకు నీళ్లు వచ్చినాయి అనే మాట ఆనాడు వారందరూ కూడా గర్వంగా చెప్పుకోవడం జరిగింది.